హలో గాయస్, నేను మీ పూజారి పాకలు అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాను. ఈ చెట్లు అయితే కనపడ్డాయి. ఈ చెట్లు ఏంటని గమనించి ఇక్కడికైతే వచ్చాం. ఈ చెట్లు చాలా వరకు తెలిసే ఉంటుంది అందరికీ, ఆ వీడియోస్లో చూసి ఉంటారు. ప్రత్యేకంగా మన ఛానల్లో అయితే ఈరోజు వీడియో తీసి చూపెట్టడం జరుగుతుంది. వీటిని రబ్బర్ చెట్లు అయితే అంటారంట. సో వీటి నుంచి వచ్చే పాలే మనకి రబ్బర్స్ అలాగే టైర్స్కి కావాల్సిన. నెక్స్ట్ మనం ప్రాసెస్ కూడా చూపెడతాను, ఎలా సాగు చేస్తారు అలా ఎలా అనేది. సో గాయస్, నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఇంకా ఈ తోట గురించి అయితే కొన్ని ముందుకెళ్తూ మాట్లాడదాం, పదండి. మీరు చూసినట్లయితే ఆ రబ్బర్ చెట్టు దగ్గర నుంచి పాలు అయితే తీస్తున్నారు.
ఇది పాడైపోయిందన్నా
అలా
లేదమ్మా.
ఉందా?
అది పోయిందన్న, చూసారు కదా, అలా అలా ఫిక్స్ చేసేస్తారు.
తమ్ముడు నువ్వు తీయమాకు అప్పటికి.
ఇలా డైలీ కోస్తారు నా దీన్ని,
టూ డేస్ ఒకసారి లీవ్ ఇస్తారు.
టూ డేస్కి ఒకసారి ఇలా కోయడం.
ఉంచాలి.
పది సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తారా?
స్టార్ట్ చేస్తారు.
అంటే ఇది పది సంవత్సరాల తోట ఈ చెట్టు
ఇప్పటికే అవుతుందని, ఫార్టీ ఇయర్స్ అవుతుందని.
ఫార్టీ ఇయర్స్ నుంచి పది సంవత్సరాలు
ఈ చెట్టు ఈ చెట్టుకి ఏజ్ ఫార్టీ ఇయర్స్ ఉంటుంది.
ఫార్టీ ఇయర్స్ ఉంటుందని.
ఈ ఏరియాలో ఎక్కువ ఎలాంటి చెట్లే కనిపిస్తున్నా? మొత్తం ఇదేనన్నా
మొత్తం రబ్బర్ ఉంటుందని.
రబ్బరే ఉంటుంది.
అంటే ఇది ఫార్టీ ఇయర్స్ అంటే టెన్ ఇయర్స్ నుంచి దీని సాగు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
అవునా?
ముందు చేయకూడదా? ముందు కోయకూడదా?
ముందు కోతకు రాదని, కోతకు రాదు.
కోతకు రాదు. పది సంవత్సరాలు దాటిన తర్వాత ఈ సాగు స్టార్ట్.
ఒక మాదిరి సెట్ అవుతుందని, అప్పుడు కోతకు వస్తుందని.
ఓకే,
స్టార్టింగ్లో అయితే ఈ కొద్ది తొక్క మొత్తం కట్ చేస్తారని, రౌండ్ కట్ చేసి కట్
ఓకే అన్న, ఓకే.
ఇది మొత్తం కట్ చేసింది అనుకుంటా కదా.
చేసినాక మొత్తం కట్ చేసిందని, కట్ చేసినాక నుంచి పాలు వస్తుందని, అవి పాలు తీసుకెళ్ళి కూడబెడతాను.
అక్కడ
అంటే పాలు కొన్ని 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 ఏంటంటే కొన్ని గడ్డ కడుతున్నాయి కదా, ఆ పాలు పనిచేస్తాయన్న కొంచెం దూరం.
గడ్డ ఇది యాసిడ్ కలిపేదాకా గడ్డ కట్టడానికి అవకాశం లేదని
ఓకే, అంటే మీరు ముందే యాసిడ్ కలుపుతారా లేదంటే తర్వాత కలుపుతారా?
అక్కడ తీసి
అక్కడికి తీసుకెళ్ళి కలిపేస్తాను.
అక్కడ తీసి కలుపుతారు. ఓకే ఓకే. ఎన్ని రోజులకి ఒకసారి తీస్తుంటారన్న లెక్క?
ఇలా రెండు రోజులు, ఒక రోజుకు ఒకసారి చేస్తామని, రెండు రోజులు ఇలా పరకు చేసి ఇంకో రోజు చెట్లు కూడా.
ఒక రోజుకి వచ్చేసి ఫ్రెండ్స్, ఒక రోజుకి వచ్చేసి ఏంటంటే ఈ రబ్బర్ పాలు అనేది హాఫ్ లీటర్ అలా వస్తుంటుంది. అలా ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయో అన్ని హాఫ్ లీటర్లు వస్తాయి.
అన్న ఈ చెట్టు పది సంవత్సరాలు
ఈ హాఫ్ లీటర్ వాటర్లో అన్ని మొత్తం ఒక టబ్బులో స్టోర్ చేసుకొని దాన్ని పరిశ్రమ దగ్గర తీసుకెళ్తాం. పరిశ్రమ దగ్గర మీకు వీడియో చూపిస్తాను. అక్కడ ఉన్న పరిశ్రమలో ఉన్న బ్రదర్ మనకి చూపిస్తారు ఎలా ఎలా అని పనిచేస్తున్నది, ఆ పాలని ఏం చేస్తారనేది చూపిస్తారు. చాలా చూసాను ఈ మొత్తం ఏ చూస్తున్నా. దీన్ని స్టార్ట్ చేసి పిండుతారని
ఈ చెట్టు ఇది రబ్బర్ చెట్టు. నా రబ్బర్ చెట్టు చూడండి, అవి కనిపిస్తున్నాయి కదండి, అయ్యే అవి రబ్బర్ చెట్టు.
అయ్యా, ఆ చెట్టు పేరు రబ్బర్ చెట్టు, ఇంకేమైనా పేరుందా?
ఆ, ఆ, ఆ?
ఆ చెట్టుకి ఇంకో ఏం పేరుందా?
ఆ, రబ్బరే రబ్బరే
ఇదే పేరు, అదే పేరు.
రబ్బర్ చెట్టు.
అంటారు.
ఓకే.
ఆ, అయితే ఆ రబ్బర్ చెట్టు నుంచి early morning four four A M అలా వచ్చి దాన్ని గీయాల. కత్తి గీస్తే అప్పుడు ఏమైందంటే పాలు వస్తుంది ఇట్లా.
పాలు వస్తాయి. ఓకే.
ఆ, పాలు పాలంతా కప్పుల్లో సేకరించుకొని ఈ ఒక బకెట్లోకి సేకరించుకొని తెచ్చుకొని అప్పుడు ఏం చేస్తారంటే ఇలా వేస్తారనమాట. రెండు మగ్గులు అలా పోసిన తర్వాత ఇలా ఇది ఇది ట్రే తీసుకొని సరే ఒక మగ్గు వేయాలి.
ట్రైల్ వేయాలి. ఓకే. వాటి కూడా కొలత ప్రకారం వేయాలన్నా?
ఆ, ఇలా ట్రే తీసుకొని రెండేసి లీటర్ పోయొచ్చు, లీటర్న్నర పోయొచ్చు, అలా చేయాలన్నమాట. ఇలా వేసుకోవాలి. Okay right.
Okay.
ఉమ్. ఇది దాంట్లో తయారైన బిరద అంటే గట్టిపడిపోయింది అప్పటికి పాలు చెట్ల నుంచి వచ్చి ఇలా తయారైపోయింది అనమాట.
ఆహా.
వేస్ట్ అన్నది.
అది వేస్ట్ కాదు, అది వేస్ట్ కానీ అది కూడా ఖరీదు చేస్తుంది, ఖరీదే చేస్తుంది. అది K G fifty rupees seventy rupees అట్లా ఉంటుంది.
ఓకే.
అయితే ఆ, ఇలా తీసిన తర్వాత ఏసిడ్ ఉంటుంది. ఏసిడ్ ఆ ఏసిడ్ని వంద ఎంఎల్ ఏసిడ్కి వచ్చి పది లీటర్ల వాటర్ కలపాల. వంద ఎంఎల్ ఏసిడ్కి వచ్చి
వంద ఎంఎల్కి పది లీటర్లు.
నీళ్ళు కలపాలి.
hundred M L water, hundred M L acid, ten litres water కలిపేసిన తర్వాత ఆ మిశ్రమం ఏం చేయాలంటే దీంట్లో పోసి ఇప్పుడు మనం ఎంత అయితే మోతాదులో పాలు వేసామో ఒక డిస్కి వచ్చి అంతే మోతాదులో వాటర్ కూడా వేయాలి. ఓకే బ్రో. వాటర్ వాటర్ పోసిన వాటర్ పోసి ఒక రోజు ఉంచిన తర్వాత ఈ విధంగా గడ్డలా తయారైపోద్ది అనమాట.
అంటే పెరుగులాగా గడ్డ కట్టిద్దన్న.
ఆ పెరుగుల పెరుగు కల గడ్డ కట్టుద్ది. దాన్ని తీసుకొచ్చి ఆ క్రషర్ పైన పెడితే అది క్రషర్ మిషన్స్ అంటారు, అది వాటర్ పోయేలాగా దాన్ని తిప్పితే మనం చెరుకు రసం తిప్పినట్టు తిప్పితే అక్కడ నుంచి అక్కడ ఉన్న వాటర్ మొత్తం బయటకు పోయిన తర్వాత ప్యూర్గా రబ్బర్ మాత్రం మిగులుద్ది.
అంటే ఈ ఈ
దీంట్లో ఉన్న వాటర్ మొత్తం దీని బయటికి వెళ్ళిపోయి ఒక
మొత్తం మొత్తం బయటకు వెళ్ళిపోద్ది. ఓన్లీ రబ్బర్ మాత్రం మిగులుద్ది.
ప్యూర్ రబ్బర్ మాత్రం మిగులుద్ది.
అదేలా ఈ పెరుగడ్డ అనేది ఇందులో ఈ క్రషర్లో పెడితే ఏంటంటే ఆ వాటర్ మొత్తం ఇరిగిపోతుంది, వేస్ట్ వాటర్ అనేది రబ్బర్
వెళ్ళిపోతుంది, వేస్ట్ వాటర్ వెళ్ళిపోద్ది.
చెరుకు గడ్డలు
అనేది తయారయ్యింది.
రబ్బర్ తయారవుద్ది.
రబ్బర్
ఆ రబ్బర్
ఎంత ఉంటుందన్నా రబ్బర్? ఇంకా కొంచెం వెడల్పుగా ఇద్దా
అయ్యిద్ది. కానీ ఇక్కడ ప్రస్తుతం లేవు. అవి చేసి మీరు ఒక పది నిమిషాలు అయితే చేస్తామండి.
అదేంటి? ఓకే.
కొంచెం ఫాస్ట్గా చూడు,
ఈ పాలు ఎంతన్నా?
రెండు లీటర్లు
రెండు లీటర్లు.
రెండు లీటర్ల పాలకి రెండు.
అంటే ఇప్పుడు కొద్దిగా చిక్కగా ఉంటుంది కదా కాబట్టి పాలు లీటర్న్నర వేస్తాం.
ఆహా. ఓకే.
మామూలుగా రెండు లీటర్లు.
జూన్ జూలై అయితే మంచి చిక్కగా వస్తుంది పాలు. అక్కడ నుండి పాలు పలసపడిపోతే రెండు లీటర్లు పాలు, రెండు లీటర్లు నీళ్ళు
మనకు తెలిసిపోద్ది ఇంకా పలసగా ఉందా సగ్గా ఉందా అని, దాన్ని బట్టి మనం చేసుకోవాలి.
పలసగా.
ఓకే.
ఇప్పుడు కానీ చిక్కగా ఉంటే పాలు కలిసి వస్తుంది తోడుకుంటే
ఇంక ఇలా చేస్తే ఇంకా ఎంతసేపు తోడుకుంటుందన్నా?
రేపు రేపు పొద్దున కల్లా అయిపోద్ది.
సాయంత్రం లోపు తోడుకుంటుంది అన్న, సాయంత్రం లోపు తోడుకుంటుంది.
రేపు ఇంకా. ఓకే.
గడ్డగట్టేది సాయంత్రం లోపు, సాయంత్రం సేపు ఇప్పుడు వేసి కలుపుతారా?
యాసిడ్ కలుపుతాను, యాసిడ్ లేదు.
అరే బ్యాగ్ సపరేట్ చేయాల్సిందిరా.
బండ చిన్నది ఉండాలి కదా
ఇది వంద ఎంఎల్కి పది లీటర్ వాటర్ కలుపు అనమాట యాసిడ్.
వంద ఎంఎల్ యాసిడ్కి పది లీటర్లు వాటర్ కలపాలన్నా.
వాటర్ కలపాలి.
అంతే
వాటర్ కలిపిన దాంట్లో పాల్లో కలపాలి అంతే కదా?
అంతే అంతే.
ఓకే
ఒకటి లేదు, పది లీటర్లు రెండు వందల యాభై రెండు
ఈ రెండు రెండు వందల యాభై one fifty one fifty above
okay అన్న. ఆ రబ్బర్ దేనికి ఉపయోగిస్తారన్న?
లారీ మన bikes tyres, lorry tyres, టైర్స్కి వాడతారు ఇది టైర్స్కి.
Bike tyres. Okay, టైర్స్కి ఇంకా
జోడు జోడండి కదా, జోడు
లాటరెక్స్ పర్పుల్కి వాటికి.
అదే అదే పర్పుల్ అదే అదే మ్యాట్స్ ఉంటాయి కదా, మ్యాట్ ఏ మ్యాట్, యోగా మ్యాట్స్ ఇలాంటి మ్యాట్స్ చేస్తుంటారు కానీ అలాంటి వాటి తయారు చేస్తుంటాయి.
పర్పుల్కి వాడతారన్న? లాటెక్స్ అనేవి కొత్తగా వస్తున్నాయి కదా, యోగా మ్యాక్స్. ఓకే ఓకే,
ఇది ఇక్కడ ఎక్కడైతే చల్లగా ఉంటుందో చల్లని ప్రదేశాల్లో మాత్రమే పండుద్ది.
ఇదన్నా
ఆహా, చల్లగా
అంటే చల్లటి ప్రదేశాల్లో వస్తుంది మంచిగా పాలు.
అంటే
మనకి ఇది ఇది మంచిగా రావాలంటే పైన మబ్బు ఉండకూడదు, తర్వాత వాతావరణం అనేది ప్రశాంతంగా ఉండాలి, అప్పుడు బాగా వస్తుంది.
ఓకే కూలింగ్.
ఒకవేళ మబ్బు ఉన్నట్లయితే తక్కువగా వస్తుంది. ఓకే,
సీజన్ లాంటిది ఏమి ఉంటుందన్న?
ఒక చెట్టుకి వచ్చి మినిమం ఎన్ని లీటర్లు వస్తుంది అన్న?
ఏంటి ఒక సైడ్కి వచ్చి రోజుకి వచ్చి ఒక పావు లీటర్ వస్తుంది, పావు లీటర్ వస్తుంది బ్రో.
ఒక చెట్టుకి వచ్చి
ఓకే,
ఓకే, పావు లీటర్ వస్తుంది ఒక చెట్టుకు వచ్చే రోజు. అలాగే మనం డైలీ గీస్తాం కాబట్టి ఇంకా అలా వస్తుంటుంది. ఇంకా అంత పాలు దగ్గర వేసుకొని ఇట్లా చేస్తాం కాబట్టి ఇంకా దాన్ని ఇంత అని కౌంట్ చేయను, ఒకటి ఎక్కువ వస్తుంది, ఒకటి తక్కువ వస్తుంటుంది.
ఇప్పుడు మీరు చేస్తుంటారు కదన్న, చేసేటప్పుడు టచ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా అలాంటివి వస్తున్నాయి?
సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు.
ఓకే, అంతా న్యాచురల్ కాబట్టి ఇబ్బంది ఉంది.
గత గత అంత నేచురల్. మినిమం ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ అబో
ట్వంటీ.
Twenty years above.
చేసేది వర్క్ ఇది. Twenty years above
Okay, rubber చెట్లు.
క్రాప్స్, ఇది రబ్బర్ క్రాప్స్ అనమాట. గ్రేట్.
ఎంత స్ట్రాంగ్ అయిపోయిందా? ఇంక వాడేసుకోవడం ఇంకా వాళ్ళు ఏ దేనికైనా Rabar
వాడేసుకుంటే ఒక గంట తీర తోడిన తర్వాత స్మోకులు పెట్టేసుకోవడమే.
స్మోక్లో పెట్టేస్తే ఇంకా
మూడో రోజులు వచ్చేది తేనె పట్టు రంగు వస్తుంది.
తేనె పట్టు రంగు వస్తాం.